సాంబ అన్న కోసం వైట్ హౌస్ లో బెదిరింపులు అలారం మోగిందట. ఏకంగా ట్రంప్నే బెదిరించిన TV5 Samba గట్స్కు ప్రపంచ దేశాలన్నీ వణికిపోయాయట. మోదీని సైలెంట్ గా ఉన్నారు. సాంబ ఏకంగా ట్రంప్ను బెదిరించడం ఏంటని అందరూ మొక్కులు వేలేసుకుంటున్నారట. తాజాగా వెలువడిన సర్వే ప్రకారం తెలంగాణలోని ఏ టీవీ ఛానల్లో అయినా కనీసం ఒక్కసారైనా సాంబ అన్న కామెడీ లేకపోతే ఆ ఛానల్ బంద్ అవ్వడం ఖాయం. ఒకప్పుడు TV5 ఛానల్కి జీవనాడి జర్నలిజం అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సాంబ గారు మాత్రమే ఆ ఛానల్ నడిపిస్తున్నారని జనం అంటున్నారు. సాంబ అన్న బెదిరింపులకు టీవీలో పగిలిపోతున్నాయి. సాంబ లేకపోతే ప్రపంచ జర్నలిజం మొత్తం దిక్కులేనిదవుతుంది అని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డొనాల్డ్ trump మీద సాంబా కామెంట్స్ చేశాడని, అమెరికాకి ఏమాత్రం భయపడని సాంబా అన్న ట్రంప్ని కూడా బెదిరించాడని, ఆ బెదిరింపులకు ప్రపంచమే షేక్ అయిందని సాంబా అభిమానులు సంబరపడుతున్నారు. ఆయన గట్స్ చూసి ప్రపంచ దేశాధినేతలంతా ఆశ్చర్యపోయారు. దీనికి సాంబా అభిమానులు మురిసిపోయి సాంబనా మజాకా అంటూ అన్నీ కోసేసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ లో సాంబా అన్నకు గ్రాండ్ గా సన్మానం ఏర్పాటు చేసి ఆయన కాలికి బంగారు గొలుసు కూడా వేయడానికి అభిమానులు సిద్ధమయ్యారు. స్టాట్యూ ఆఫ్ సాంబా విగ్రహం కూడా జూబ్లీహిల్స్ నడిబొడ్డున పెట్టబోతున్నారట. సాంబా అన్న కామెడీ చూసి ఆనందించడానికి ఆయన అభిమానులంతా రాత్రి 7 గంటల నుండి టీవీలకు అతుక్కుపోతున్నారు. సాంబా అన్న ఫ్యాన్ బేస్ చూసి ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోతున్నాయి. సాంబా అన్న లాంటి యాంకర్ భారతదేశానికి దొరకడం మన అదృష్టం. ఆయన ఈ కామెడీని ఇలాగే కొనసాగించాలని కోరుకుందాం.
ఇవాళ trump అనే అమెరికా దేశస్థుడు, అమెరికా అధ్యక్షుడు, దేశస్థుడు కూడా ఎందుకు బెదిరిస్తా ఉన్నాడు? మేము అందుకే పెట్టాం మా వాళ్ళంతా కలిసి డబ్బా రేకుల trump రాయుడు. ఏం చేస్తాడు, ఏం తెలుసని చేస్తాడు? వారెవరు చెప్పడానికి మనం ఎక్కడ కొనాలో, ఏది కొనాలో, ఏది తినాలో, ఏది పూజించాలో, ఎలా చదివించుకోవాలో, ఎలా అనుబంధాలు ఏర్పరచుకోవాలో ఎవరు trump చెప్పటానికి? trump ఎవరు చెప్పడానికి? ఇవాళుంటాడు, రేపు పోతాడు. మన ప్రజాస్వామ్యం పర్మనెంట్గా ఉంటుంది. trump నేనే ఆపాను, నేనే ఫోన్ చేశాను. ఎవరికి ఫోన్ చేశావు నువ్వు? మోడీ గారు చెప్తున్నారు నాకు ఫోన్ ఏం రాలేదని. అసలు మోడీ గారికి ఫోన్ చేయడానికి trump ఎవరు? trump చేస్తే మనం ఆగటం ఏంటి? ట్రంప్కున్న అధికారం ఏంటి? ఏంటి trump చెప్తే ఎవరింటారు? ఉంటాడు. అందుకే డబ్బా రేకుల trump రాయుడు అని పెట్టాం.